Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటో ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇది ఢిల్లీ వచ్చేసి గాజీపూర్ మండి. గాజీపూర్ మండిలో వచ్చేసి ఈరోజు ఓవరాల్ చూసుకుంటే 15 వెహికల్స్ అయితే వచ్చాయి. అలాగే నిన్న వచ్చిన వెహికల్ కూడా స్టాక్ అనేది ఉంది. ఒకటి రెండు వెహికల్స్ అయితే స్టాక్ ఉంది. మొత్తం ఓవరాల్ చూసుకుంటే ఒక 17 వెహికల్స్ అయితే ఉన్నాయి ఢిల్లీ గాజీపూర్ మండిలో. ఇంకా ధర చూసుకుంటే శివపూరి, అలాగే మహారాష్ట్ర, తర్వాత రాయ్పూరు, ఈ మూడు ఏరియాల నుంచి వచ్చిన నాటుకాయలు వచ్చేసి 100 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే నాటుకాయల్లో టాప్ ధర అయితే వెళ్ళటం పలుకుతుంది. 100 rupees to 250 rupees దాకా అయితే టాప్ ధర వెళ్ళటం జరుగుతుంది, 25 కేజీల బాక్సు నాటుకాయల్లో. అలాగే ఇంకా హైబ్రిడ్ విషయానికి వస్తే హైబ్రిడ్ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే టాప్ ధర పలికింది. 150 rupees to 300 rupees దాకా పలికింది 25.